Welcome to A P Today News. Narsipatnam మున్సిపాలిటీలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే పెట్ల గణేష్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జి ఏకశివ ఆధ్వర్యంలో ఈరోజు ధనురెడ్డి వీధిలో ఇంటింటికి ప్రచారంలో పాల్గొన్న నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గణేష్. దనిమిరెడ్డి వీధిలో మహిళలు హారతులతో స్వాగతం పలుకుతూ పూలదండలు వేసి ఆహ్వానించడం జరిగింది. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల గణేష్ మాట్లాడుతూ నిన్న నామినేషన్ కార్యక్రమంలో అనుకున్న దానికంటే ఎక్కువ మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మహిళలు, యువకులు వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నందుకు వారందరూ సిద్ధంగా ఉన్నారని అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చిన టీడీపీ పది శాతం కూడా నెరవేర్చలేదని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మాండంగా గెలిపించినందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. త్వరలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించడం జరుగుతుందని, అందులో మరిన్ని సంక్షేమ పథకాలు రానున్నాయని అన్నారు. ఎమ్మెల్యే గణేష్ తో పాటు ఏక రాజుబాబు, ఏక శివ మరియు మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా పెద్దలు సన్యాసిపత్రి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరుగుతాం. అయితే మీరు అన్నట్టుగా నిన్న చాలా భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం చేశాం. మేము ఒక పిలుపునిచ్చాం మా పార్టీ నాయకులందరూ కూడా నామినేషన్ కార్యక్రమం చేయాలి, మీరు ఎంతమంది వస్తారు ఎంతమంది రండి చెప్పంటే నిన్న వేలాది మందిగా మేము టార్గెట్ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహం ఉంది, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒక తపనతో ప్రజలందరూ ఉన్నారు కనుక నిజంగా నిన్న చూస్తే మేము చాలా భారీ ఎత్తున మరి ర్యాలీ కూడా చేశాం. నిజంగా మీ ద్వారా మరి మా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరూ కూడా మీ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ నన్ను పాతికేళ్ళ మెజార్టీతో గెలిచారు. అంటే ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందించారు. అందుకని ఈ రోజు మనం ఏ వార్డుకి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవంగా ఉన్నామంటే గౌరవిస్తున్నారంటే కేవలం జగనన్న పథకాల వల్ల. మరి రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది కూడా గతంలో చెప్పాం, మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి మరొక పది పదిహేను రోజుల్లో ఎన్నికలు మరి జరగబోతున్నాయి. మరి భారీ ఎత్తున ఎప్పుడు చెప్తున్నాం మేము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముప్పై వేల పైగా మెజారిటీతో మేము గెలుస్తాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ టౌన్లో ముఖ్యంగా మరి సన్యాసిపతి గారు పెద్ద ఎత్తున కొంచెం ప్రణాళిక ప్రకారం మనం భారీ ఎత్తున చేస్తున్నాం.
ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటాం. జై జగన్.
మేనిఫెస్టో మేనిఫెస్టోలో ఎలా ఉంటుంది అనుకుంటున్నా?
రిలీజ్ చేస్తారని చెప్పి అంటున్నారు. అంటే ఒక నమ్మకం ఉంది ప్రజలందరూ కూడా. జగనన్న మాట ఇచ్చాడంటే తప్పడు. ఒక మేనిఫెస్టో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా మేనిఫెస్టో పెట్టాడో తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని మరి క్లియర్ చేశారు కనుక, అందించారు కనుక ఒక నమ్మకం ఉంది జగనన్న మీద. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సుమారుగా ఆరు వందల హామీలు, అరే ఆచరణ సాధ్యంగా హామీలు ఆరు వందల హామీలు ఇచ్చి కనీసం పది శాతం కూడా అమలు చేయలేదు. అంటే ఈరోజు ప్రజలందరూ కూడా జగనన్న ప్రభుత్వాన్ని చూశారు, జగనన్న మేనిఫెస్టోని చూశారు, చంద్రబాబు మేనిఫెస్టోని చూశారు. చంద్రబాబు మేనిఫెస్టో ఏంటంటే చెప్పింది ఒకటి కూడా చేయలేదు. జగనన్న తొంభై తొమ్మిది శాతం పెట్టారన్న సంగతి, మన అమలు పరిచారన్న సంగతి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. అందుకనే రేపు జరగబోయే రేపు రెండు మూడు రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. మరి ఎట్టి బస్సులు కూడా జగనన్న ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తున్నాను sir. Thank you sir.
ఇప్పుడు నవరత్నాలు అన్నారు కదండి.